అక్రమ కేసుల వ్యవహారంలో TDP తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. మాజీ మంత్రి కాకాని అరెస్టు రెడ్ బుక్ పాలనకు పరాకాష్ట, అక్రమ అరెస్టులకు కేసులకు భయపడేది లేదన్నారు. వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ ప్రజాపక్షానే పోరాటాలకు సిద్ధంగా ఉంటుందని వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో శాసనమండలి సభ్యుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తప్పుడు కేసులు ఎన్నో పెడతా ఉండరు, ఇబ్బందులు చేస్తా ఉండరు. తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆఫీసర్లను బెదిరిస్తున్నారు సంతకాలు పెట్టమని, ఆఫీసర్లు వెనకడిగేస్తున్నారు. ప్రతి దానికి మాకు రుజువులు ఉన్నాయి. మీ ద్వారానే తెలియజేస్తాం ప్రజలకి. ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడే ఈ పార్టీ ఎప్పటికీ నిలబడే ఉంటది. ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇచ్చిన ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం chandrababu naidu గారు ఓపెన్ గానే చెప్పేశారు. ఇదివరకన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకోరని తెలిసి ఏదో దాట దాటవేత వ్యవహారం జరిగేది. ఈసారి అది కూడా లేదు, అది కూడా వదిలేశారు గాలికి. నేను చెయ్యను, నేను చెయ్యలేను. మన జీడిపి వృద్ధి చెందితే అంటే ఇరవై నలభై ఏడుకి అప్పుడు ఆలోచిస్తాను. ప్రతి విషయం ప్రజలు గమనిస్తా ఉంటారు. ఇలాంటి అరాచకాలు ఆపాలి. ఇలాంటి దుర్మార్గపు అరెస్టులు దీన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి తరఫున మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం.